నమస్తే, welcome to B R K education channel. So చాలా మంది ఎగ్జామ్స్ అనగానే చాలా ఫియర్ తోటి అందరూ చదువుకున్నదంతా కూడా ఏకాగ్రత పోయి అన్ని మర్చిపోతారు. చదివింది ఎలా గుర్తు పెట్టుకోవాలి అండ్ చదివింది మనం పేపర్ మీద ఎలా ప్రజెంటేషన్ చేయాలి, అసలు ఏ టైంలో చదవాలి, ఎలా చదివితే మనకు గుర్తుంటుంది, అవన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి మెంటర్ అండ్ ఆథర్ వివేక్ చంద్ర గారు ఉన్నారు. ఆయనను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏకాగ్రత కోల్పోవడానికి కారణాలు ఏంటి సార్?
ఇప్పుడు ఉన్న విద్యార్థులలో మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ప్రతి విద్యార్థి ఏకాగ్రతతో చదవాలి అని అనుకుంటారు. చదువుతున్నప్పుడు ఒక ప్లాన్ ఏదైతే స్కెడ్యూల్స్ వేసుకున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ నేను డిస్టర్బ్ అవ్వకుండా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవాలి, వన్ అవర్ చదువుకోవాలి, టూ అవర్స్ చదువుకోవాలి, త్రీ అవర్స్ చదువుకోవాలి అనేది వాళ్ళు అనుకుంటూ ఉంటారు. పేపర్ మీద ప్లాన్ అయితే ఉంటుంది సబ్జెక్ట్ వైజ్. కానీ వీళ్ళను డిస్టర్బ్ చేసే అంశాలు ఏంటో చూద్దాం ఒకసారి. ఏకాగ్రత దెబ్బతీసే అంశాలు ఏంటి అంటే, ఏకాగ్రతను దెబ్బతీసే అంశాలు చెప్పేట చెప్పడానికి మీకు ఒక స్టెప్ అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి. ఏంటి step?
Step.
Okay, step spelling ఏమొస్తుంది మనకు? S T E P. Okay, just four letters step అనే ఒక వర్డ్ గుర్తుపెట్టుకుందాం. అందులో చెప్పినట్టుగా ఇప్పటికి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది, ఎప్పుడు ఇలానే రాయటం కాకుండా అప్పుడప్పుడు ఇలా రాసుకోండి అని చెప్పేసి. So S T E P. Okay, స్టెప్లో first letter వచ్చేసి బేసిక్గా మీ యొక్క ఏకాగ్రత కుదరకపోవటానికి ప్రధాన కారణం ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్. స్ట్రెస్ లెవెల్స్ ఎందుకు వస్తాయి? పరీక్షలు దగ్గర పడుతున్నాయి, సమయం తక్కువ ఉంది, చాలా సిలబస్ ఉంది, చదవలేకపోవటం వల్ల. జూన్ నుంచి మొదలైన సిలబస్ మనం మార్చిలోకి లేదా ఈ డ్యూరేషన్లో టైమింగ్స్ కరెక్ట్గా మన డైలీ రొటీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేకపోతే, ఎవరైతే సిలబస్ని ఇన్ టైంలో రెగ్యులర్ బేసిస్లో కంప్లీట్ చేయలేకపోయారో వాళ్ళందరూ స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. ఎప్పుడైతే మీరు స్ట్రెస్కి గురవుతారో ఆబ్వియస్గా అది ఏమవుతుంది, మిమ్మల్ని పీస్ఫుల్గా ఏకాగ్రతతో ఫోకస్డ్గా చదవనివ్వాలి చదవలేరు మీరు. సో దానికోసం బెస్ట్ ఎక్సర్సైజ్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు సింపుల్ టిప్ ఏంటంటే డైలీ మెడిటేషన్ లేదా మైండ్ఫుల్ ప్రాక్టీస్ చేయటం వల్ల మీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటాయి. రెండో లెటర్ ఏంటి మనకు? టెక్నాలజీ. టీ ఫర్ టెక్నాలజీ కదా. సి, టెక్నాలజీ అనేది ప్రపంచ యొక్క రూపురేఖలనే మార్చేస్తుంది, మన జీవన శైలి శైలినే మార్చేసింది. అవునా? టెక్నాలజీ అనేది ఎప్పుడూ కూడా వరమా శాపమా అంటే ఏ వ్యక్తి అయినా సరే తన టెక్నాలజీని వాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు ఈ టెక్నాలజీ ఏంటి అంటే, టెక్నాలజీ అనేది మీకు డిస్ట్రాక్షన్స్గా ఉపయోగపడుతుందా లేదా మిమ్మల్ని ప్రోగ్రెస్ కోసం మీరు వాడుకుంటున్నారా?
మీరు కేవలం మానసిక టెంపరవరీ ప్లెజర్స్ కోసమే రీల్స్ చూడటం కోసము, షార్ట్స్ చూడటం కోసము, టీవీ చూడటం కోసము, అంటే మీకు జీవితానికి ఎటువంటి ఉపయోగం లేని, ఎటువంటి పనికిరాని అంశాలను చూస్తూ ఎనర్జీ, టైము, హెల్త్ ఇన్వెస్ట్ చేస్తుంటే గాన టెక్నాలజీని మీరు రాంగ్ వేలో యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా అదే టెక్నాలజీ ఇప్పుడు మనకు మీరు అబ్జర్వ్ చేస్తే ఫో ఏకాగ్రతను పెంచుకోవటానికి ఏంటి అంటే టెక్నాలజీలో కొన్ని ట్రాక్స్ ఉంటాయి, మనకు కొన్ని యాప్స్ ఉంటాయి, స్మార్ట్ ఫోన్లోనే యాప్స్ ఉంటాయి. ఏంటి అంటే టైం సెట్ చేసుకోవటం కానీ, లేదా గేమ్స్కి సంబంధించినవి కానీ, ఇంట్రెస్ట్ను అట్రాక్ట్ చేయటం కోసం స్టడీస్కి సంబంధించిన బోల్డ్ టూల్స్ ఉన్నాయి, చాలా టూల్స్ ఉంటాయండి. ఆ టూల్స్ను వాడుకుంటున్నామా లేదా అంటే టీ ఫర్ టెక్నాలజీ అనేది నువ్వు ఎలా వాడుకుంటున్నావు అనేది దాని మీద డిపెండ్ అవుతుంది. మీరు ప్రోగ్రెస్ కోసము నియంత్రించి వాడుకుంటుంటే, ఒక నియంత్రణ టెక్నాలజీ మీద నీకు కమాండ్ ఉండి నువ్వు ఎంత టైం వాడాలో అంత టైం వాడాలి, తర్వాత మళ్ళీ బుక్స్ తీసుకోవాలి, చదువు మీద ఫోకస్ చేయాలి. లేదు అంటే మాత్రం ఆబ్వియస్గా మీరు ఫోకస్డ్గా చేయలేరు. మనం నెక్స్ట్ లెటర్ తీసుకుంటే స్టెప్లో ఈ వచ్చేసి ఎన్విరాన్మెంట్ అంటాం, అంటే వాతావరణం. మీరు ఎటువంటి పీపుల్తో ఉన్నారు, మీరు ఎటువంటి ప్లేస్లో ఉన్నారు, మీ చుట్టూ ఎటువంటి వాతావరణం అన్నది ఉంది అన్నది కూడా, మీ ఫ్యామిలీ కల్చర్ ఎలాంటిది, ఫ్యామిలీ లైఫ్ స్టైల్ ఎలాంటిది, మీ లైఫ్ స్టైల్ ఎలాంటిది, మీ ఫ్రెండ్స్ లైఫ్ స్టైల్ ఏంటి, మీ యొక్క కాలేజీ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, మీ ట్యూషన్ స్టడీ సెంటర్ అట్మాస్ఫియర్ ఎలా, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఫోకస్డ్గా ఏకాగ్రతతో చదువుకో చదవటానికి చాలా చాలా ప్రభావితం చూసే చూపించే అంశాలు. అందుకే మీ యొక్క వాతావరణం లేదా మీ స్టడీ రూమ్ ఎలా ఉండాలి చాలా మీకే ఇంప్రెసివ్గా అరేంజ్ చేసుకోవాలి. మీ స్టడీ టేబుల్ అలా అరేంజ్ చేసుకోవాలి మీ స్టడీ రూమ్లో కూడా. అందుకే మనం చదివిన నేను చదివిన కొన్ని పుస్తకాల్లో ఇలా మెన్షన్ చేసి ఉంటుంది, స్టడీ ఫోకస్ పెంచుకోవటానికి, ఏకాగ్రత పెంచుకోవటానికి, వాతావరణాన్ని బెటర్ చేసుకోవడానికిలో భాగంగా మీ రూమ్లో ఒక అట్మా ఏంటి అక్వేరియం లాంటిది పెట్టుకోవటం కానీ, లేకపోతే ఒక మనకు ఇండోర్ ట్రీస్ ఉంటాయి వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండటం కానీ, లేదు అంటే ఒక అగరబత్తి మీకు జస్ట్ ఫ్రాగ్రెంట్ బెటర్ ఫీల్ ఇవ్వటం కోసం ఒక రూమ్లో ఒక కార్నర్లో అగరబత్తి వెలిగించి ఒక వన్ అవర్ అలా సో కూర్చునే ప్రయత్నం చేయటం వల్ల, అంటే మీ వాతావరణాన్ని మార్చుకోవటం వల్ల కూడా మీ ఏకాగ్రత మెరుగుపరుచుకోవచ్చు. మార్చుకోలేకపోతే మీరు ఫోకస్ చేయటం అనేది జరగదు. చివరి అక్షరం ఏముంది మనకు స్టెప్లో? P for poor time management, లేదా time management is nothing but మన సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటాం కదా. సో ఈ poor time management, time management అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? ప్లానింగ్.
ప్లానింగ్ అంటాం కదా! మరి ఈ ప్లానింగ్ ఏంటి? మీరు ఎప్పుడైతే ప్లాన్ కరెక్ట్‌గా చేసుకోలేదో మీ యొక్క మద మైండ్ అనేది, మీ యొక్క మెదడు లేదా మీ యొక్క మనస్సు దేని మీద ఉంటుంది? చేతిలో కళ్ళ ముందు ఏది కనిపిస్తే దాని మీద అటువైపు వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా నేను పడుకునే ముందు రోజు నైటే రేపు మార్నింగ్ ఐదు గంటలకా, ఆరు గంటలకా లేదా నై రేపు టోటల్ అవర్‌ని కూడా ఈ అవర్‌లో ఈ సబ్జెక్ట్ చదవాలి, ఈ అవర్‌లో ఇంతసేపు ఇది ఇంతసేపు చదవాలి, ఇలా చదవాలి అని మీరు ఎప్పుడైతే ఆన్ స్క్రిప్ట్, ఆన్ పేపరు నీట్‌గా స్కెడ్యూల్ చేసుకుంటారో మీ టైం వేస్ట్ అవ్వదు. మీ మైండ్ అక మీ మైండ్‌కు అదొక యాంకర్ లాగా పనిచేస్తుంది. మనం కదా షిప్స్‌కి యాంకర్స్ ఉంటాయి కదా! అలా హోల్డ్ ఆన్ అవ్వటం కోసం మన మైండ్ దృష్టి ఏది పడితే, ఏది కనిపిస్తే అది వైపు, టీవీలో ఏది వినిపిస్తే అది వినటము, ఏది ఏది వీలైతే దాన్ని చూస్తూ ఉండటం. అలా కాకుండా ప్లానింగ్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఫోకస్‌ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ సింపుల్ స్టెప్ ఒకటి స్ట్రెస్ లెవెల్స్‌ను తగ్గించుకుంటూ, రెండవది మనకు ఏమన్నాం టెక్నాలజీ, టెక్నాలజీని అండర్ కంట్రోల్లో ఉంచుకుంటూ మనం నియంత్రణతో ఉపయోగించుకు ఎంత అవసరమో ఎంత అవసరమో అంతే ఉపయోగించటం. తర్వాత ఈ వచ్చేసి వాతావరణము చదువుకు అనుగుణం అనుగుణంగా మనం తయారు చేసుకోవటం. ఓకే, పి వచ్చేసి పూర్ కాకుండా బెటర్ ప్లానింగ్, ప్లానింగ్ బెటర్ చేసుకొని ఎవరైతే రెగ్యులర్ బేసిస్లో ఈ స్టెప్ను మెథడ్ను యూటిలైజ్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళ ఏకాగ్రతను ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుంటారు. అయితే చివరిగా ఇంకొక టిప్ చెప్తాను. టిప్ ఏంటంటే ఆల్రెడీ మనం ఇందాక చెప్పినట్టుగా daily meditation, mindfulness practices can be amazing tools to improve your focus, reduce your stress levels. ఎందుకంటే స్టెప్లో ఫస్ట్ అనేది మన స్ట్రెస్, స్ట్రెస్ లెవెల్స్ను రెడ్యూస్ చేయటమే కాకుండా enhances your concentration. Meditation ten to fifteen minutes meditation కావచ్చు, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ అనేవి చేయటం వల్ల మీకు ఫోకస్ బెనిఫిట్, ఫోకస్ పెరుగుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, అదేవిధంగా మీ యొక్క కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంది. సో ఈ విధంగా ఈ స్టెప్స్ ఎవరైతే ఈ స్టెప్ని ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తారో తప్పకుండా వాళ్ళు ఏకాగ్రత లోపం నుంచి బయటపడి బెటర్గా వాళ్ళ యొక్క స్టడీస్లో వాళ్ళు ఫోకస్ చేసుకుంటూ అద్భుతంగా వాళ్ళ ఎగ్జామ్స్లో అద్భుతంగా వాళ్ళు బయటికి అంటే రాణిస్తారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఎటువంటి డౌట్ లేకుండా.
ఏకాగ్రతను ఎలా ఓవర్కమ్ చేయాలనేది స్టెప్ అనే వర్డ్స్ ద్వారా చాలా చక్కగా చెప్పారు sir. And thank you so much.
Thank you.